ప్రతి క్షణం తాజా వార్తలతో మీ ముందుకు వస్తుంది మన Neel India news channel.
ప్రజాస్వామ్యం లేకపోతే నీ ఎంత పాలన్నా
వాడు ఏం మాట్లాడుతున్నాడు? వాడు ఊళ్ళో లంజవాడు వాడు
వాడు లంచోడుకులారా రా అంటున్నాడనా?
అంటే గుత్తలం అంటది.
వాడు రమ్మన్నాడు కదా, మేము రాలే కదా,
సార్
మేము కదా వచ్చింది. రాండ్రా లంచోడుకులారా అంటున్నాడు వాడు.
మా సార్ గురించి ఎందుకు పెట్టవలసి వచ్చింది? మా ఊర్లో వ్యక్తిగతంగా
మొత్తం బంద్ నేను కంప్లైంట్ ఇచ్చిన వాడి మీద
ఇప్పుడు వ్యక్తిగ వ్యక్తిగతంగా నిరంజన్ రెడ్డి కార్యకర్తలు కానీ ఎప్పుడైనా కానీ మేఘారెడ్డి సార్ కానీ ఎవరి గురించి అయినా ఇట్లా
మేము ఇట్లే చేస్తామా వాళ్ళని? మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఇట్లే చేస్తామా? మేము అధికారంలో ఉన్నప్పుడు ఏం కడ్డ కావరమా? ఓ మాజీ మంత్రిని పట్టుకొని వాడు చిల్లరగాడు, వాడు చిల్లర మాటలు మాట్లాడితే పోలీసు వాళ్ళు మీరు ఎట్లా ఎక్స్క్యూజ్ చేస్తారు? నాకు అర్థం కాలేదు.
చేస్తాం సార్ మీరు.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే వాడు వాడు లంచా కొడుకున్నారా రాండి అంటున్నాడు వాడు. అరే జిల్లా పార్టీ అధ్యక్షుడు నా మీద కేసు రాస్తుంది, వాడు ఆఫ్టర్ గారు వాడి మీద కేసు రాయరా మీరు? నేను నేను ఇచ్చిన కంప్లైంట్ మీరు మీరే సాక్ష్యం దానికి. ఎస్పీకి చెప్పినాం, వాడు చిల్లర గాడు, వాడు చిల్లర శాస్త్రాలు మా స్థాయికి తగ్గనోడు, వాడు మా గురించి చిల్లరగా మాట్లాడు, మా కుటుంబ సభ్యుల గురించి మా గురించి అస్తవ్యవస్థంగా మాట్లాడుతున్నాడు వాడు. మీ కంప్లైంట్ ఇస్తే కూడా మీకు మీకు ఇంత కూడా ఇది లేదంటే ఎమ్మెల్యే గవర్నమెంట్ ఉంటే ప్రజాస్వామ్యం కూని అవుతుందా? చట్టం వాళ్ళ వైపు ఉంటుందా? వాని కొమ్ము కాస్తారా? వాని కొమ్ము కాస్తారా మీరు అంటున్నా.
క్యాంప్ ఆఫీస్
క్యాంప్ ఆఫీస్కి రమ్మనేది వాడా మేమా? వాడే కదా రాండ్రా లంచ్ కొడుకులారా అంటున్నాడు వాడు. రాండ్రా లంచ్ కొడుకులారా అంటున్నాడు వాడు. అంటే ఇంత కడ్డ కావరమా?
ఊళ్ళోకి రాడా వాడు?
అంటే వాడిని వాడిని వెనకేసుకొని మా మా లీడర్ని మమ్మల్ని తిట్టిస్తారా? ఇదే ప్రజాస్వామ్యం.
నేను ఇచ్చిన స్వయంగా నేను ఇచ్చిన వాని మీద కంప్లైంట్ ఎస్పీ కూడా చెప్పినాం.
కానిస్టేబుల్ లేదు ఊళ్ళల్లో ఏమో మా ఊళ్ళో ఒక్క కానిస్టేబుల్ ఉంటే కౌంటింగ్ చేస్తున్నారు.
అధికారం అందరికి వస్తుందని ఎస్పీకి ఎట్లా కళ్ళు.
ఈరోజు నాపై వ్యక్తిగతంగా టెన్త్ డిబార్ అయినోడు, చిట్టీలు కొట్టినోడు, చిట్టీలు కొట్టినోనికి మార్కెట్ డైరెక్టర్ ఎట్లా ఇచ్చిండు మాజీ మంత్రి అని చెప్పి ఈ రకంగా చిట్టీలు కొట్టినోడు, డిబార్ కొట్టినోడు, వాడు వీడు లఫంగా వెలవగాడు, ఈ ఏంది ఇంకోటి శాల్వాలు కప్పుకునేటోడు, ఇట్లా దాదాపు ఎనిమిది సార్లు అయిపోయింది. రాజనగరంలో కలుషిత వాతావరణం ఉండవద్దు. మేము కూడా దాదాపు పదేళ్ళు రాజకీయం అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉండి కూడా ఎప్పుడు కూడా కలుషిత రాజకీయాలకు మేము ప్రోత్సహించలే. చాలామంది మాతోన యువకులు పెద్ద సంఖ్యలో మొదటి నుంచి మా వెంట ఉన్నా కూడా రాజనగరాన్ని మంచిగా పీస్ఫుల్గానే ఉంచాలనే ఉద్దేశంతోనే ఎటువంటి ఇటువంటి ఎవరన్నా తెలిసి తెలియక పిల్లలు పోస్టులు పెడితే కూడా వాళ్ళని మందలించి డిలీట్ చేయించిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ వ్యక్తిగతంగా ఇప్పటికీ మేము చాలాసార్లు వాళ్ళ పార్టీ అధ్యక్షులకు కూడా మా అధ్యక్షుల వారి నుంచి రాజనగరం గ్రామ పార్టీ అధ్యక్షులకు వాళ్ళ ముఖ్య లీడర్లకు అందరికీ కూడా సమాచారం ఇస్తే వాడు మా మాట వినడు, వాడిని మీ ఇష్టం ఏమైనా చేసుకోండి అనే స్థితికి వచ్చింది. లాస్ట్కు వచ్చినాక ఈరోజు గ్రామంలో అందరు కలిసి ఇట్లా కాదు మాట్లాడదామని చెప్తే గుడికాడికి గుడికాడికి రమ్మనంటే అందరం కలిసి గుడికాడికి వచ్చినాం. గుడికాడికి వస్తే ఏ గుడికాడ కాదురా, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాడికి రండి, ఏదో మీదేందో చూసుకుంటామని చెప్పిండు. వాడు చెప్పిండు కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాడికి వచ్చినాం. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాడికి వచ్చి నిజంగానే మేము కూడా ఏంది ఒక వినతి పత్రం ఇవ్వడానికి వస్తున్నాం. వాడు చెప్పిండు సరే వానికి ఎవరెవరు ప్రోత్సహిస్తున్నారు ఎమ్మెల్యే గారు, మేము ఈ వేదిక మీద మిమ్మల్ని దయచేసి నేను అడుగుతున్నా, మీరు మీరు జీతం ఇచ్చేది పర్సనల్ గా వీళ్ళని వీళ్ళని విమర్శించని చెప్పి ఇప్పటికీ పాపంగా మా జిల్లా పార్టీ అధ్యక్షులను వ్యక్తిగతంగా నువ్వు టైర్లు అమ్ముకునేటోడు ఎంత హీనంగా అంటే ఈ ఎంత వాడు వాని జీవితం కూడా నిజంగా మేము చెప్పాలంటే బాధ అనిపిస్తుంది. కానీ ఎవరు ఎట్లా పుట్టుతారో తెలియదు, ఎట్లా బతికినావు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ నీవు ఏ రకంగా పుట్టి పెరిగినావు అనేది మాకు అన్ని విషయాలు తెలుసు, మేము రాజనగరంలోమే. కానీ వ్యక్తిగతంగా మాకు అవసరం లేదు. ఇప్పటికి ఉడక ఏమంటున్నావు అంటే ఎమ్మెల్యే గారు ఇప్పుడు మీరు పెట్టుకున్న మీరు మీరు పెట్టుకున్న ఆయనకు జీతం ఇచ్చుకుంటా మా మీద వ్యక్తిగతంగా విమర్శలు చేయడానికి, మా బీసీల మీద ఒక బీసీ కుక్క కావాలి కాబట్టి నువ్వు వ్యక్తిగత విమర్శలు చేయడానికి మా మీద జీతం ఇచ్చి పెట్టుకున్నావా అని చెప్పి నేను ఈ రకంగా అడుగుతున్నా. మీరు గాన నెక్స్ట్ వాని వానిపై చర్య తీసుకోకపోతే మీరు కావాలని వాని ప్రోత్సహిస్తున్నది మీరే. జీతం ఇచ్చి వ్యక్తిగతంగా ఏ ఊర్లో ఎవడైతే ఉంటున్నాడో అంబటి రమేష్ అనే టోనికి వ్యక్తిగతంగా జీతం ఇచ్చి వ్యక్తిగత విమర్శలు చేపిస్తున్నావు కదా, విమా నీవు గానా ఈ రకంగా మీరు పరిష్కారం చేయకపోతే ఇప్పుడు మీరు ఖచ్చితంగా మేము బీసీల అందరం అనుకుంటాం. బీసీల మీద ఇక్కడ ప్రతిపక్ష బీసీల మీద మొరగనికే నీకు కుక్క కావాలి కాబట్టి వానికి జీతం ఇచ్చి పెట్టుకున్నామని చెప్పి మేము కూడా అనుకోవాల్సి వస్తుంది. ఈ రోజు నుంచి మేము కూడా ఆ విషయం గమనిస్తాం. ఈ వేదిక నుంచి దయచేసి వ్యక్తిగతంగా ఎవరు ఎవరిని విమర్శించకండి. విమర్శిస్తే అహం చచ్చిపోతే, ఆత్మగౌరవం దెబ్బతింటే ఎంత దూరంకైనా వెళ్లాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం.
నగరం గ్రామ ప్రెసిడెంట్, మరి అక్కడ మాజీ సింగిల్ విండో అధ్యక్షులు, రాష్ట్ర మార్కెట్ డైరెక్టర్ తమ్ముడు విజయ్ కుమార్ పైన ఎమ్మెల్యే జీతగాడు అనొచ్చు ఒక లెక్కల, కార్యకర్త కాదు, ఎందుకంటే పెయిడ్ ఆర్టిస్ట్ వాడు. ఆయన పేరు అంబటి రమేష్. గతం నుంచి కూడా ఎమ్మెల్యే గారు ఇట్లా ఒక నలుగురు ఐదు మందిని పెట్టుకొని వాళ్ళ సొంత క్యాంప్ ఆఫీస్లో కొంతమంది పెద్ద మనుషులు వ్యక్తిగతంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పైన, మరి జిల్లా అధ్యక్షుడైన నా పైన మా వ్యక్తిగత విషయాలు, మా ఫ్యామిలీ విషయాలను కూడా మరి టైప్ చేసి కొందరు దుర్మార్గులు దీని ద్వారా సర్క్యులేట్ చేస్తున్నారు. ఈ విషయాన్ని మేము గౌరవ ఎస్పీ గారికి కూడా ఒక రెండు నెలల కింద మాజీ మంత్రి వాళ్ళు నిరంజన్ రెడ్డి మేము అందరం కూడా మా శ్రేణులు ఒక ఐదు వందల మంది అక్కడికి వెళ్ళి టోటల్ నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు వ్యక్తిగతంగా మనుషులను టార్గెట్ చేసి సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా మరి మాజీ మంత్రి అని చూడకుండా వయసు రీత్యా లేకుండా ఓ చిల్లర కాని పేరు మీద చిల్లర కామెంట్లు చేస్తున్నాడు. ఇది పద్ధతి కాదు. మా వాళ్ళు కౌంటర్ ఇస్తే మీరు కేసులు పెడుతున్నారు. మరి వాళ్ళు ఇంత వ్యక్తిగతంగా దూషించిన వేదవాళ్ళు రా అనే మాట కానించి కూడా మాట్లాడితే మరి ఎందుకు స్పందించడం లేదని ఎస్పీ గారిని కూడా అడగడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఎస్పీ గారు మేము తప్పకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న పూర్తి బాధ్యత గౌరవ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారిదే. ఎందుకంటే కేవలం ఈ బీసీ నాయకులనే టార్గెట్ చేయడం, అందులో ప్రతిపక్షంలో కీలకంగా ప్రజల మధ్యలో ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి ఏ వ్యక్తులైనా కానివ్వండి, మా శ్రీధర్ కానివ్వండి, నేను కానివ్వండి, విజయ్ కానివ్వండి, అశోక్ కానివ్వండి, ప్రశ్నిస్తే తప్పయింది. మేము అడుగుతున్నది ప్రజా సమస్యలను అడిగినాం కానీ నీ ఇంట్లో ఉన్న వ్యక్తిగత చెంచాగాళ్ళ గురించో, నీ ఇంటి విషయమో, నీ కాంగ్రెస్ పార్టీ విషయంలో మేము ఎన్నడూ కూడా అడగలేదు. మీరు ఇస్తారన్న హామీలు ఏమైనాయి, నువ్వు చెప్పిన మాటలు ఏమైనా అని చెప్తే ఇవాళ వ్యక్తిగతంగా మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా ఇంట్లో ఆడవాళ్ళ పేర్లతో సహా కూడా వాడు నీచాది నీచంగా పోస్టింగ్లు పెట్టడం జరిగింది. సాక్షాత్తు నా పైన ఏదో పాతవి ఉంటే అవి తీసి కేసు చేయడం జరిగింది. నా కొడుకు ఒకరోజు ఫోన్ చేసి ఎందుకురా మా నాన్నని ఇట్లా అన్నావు అని చెప్తే వాడు నా కొడుకుని రెచ్చగొట్టడం వల్ల వాడు చిన్న మాట అంటే పోలీసు వాళ్ళు నా మీద నా కొడుకు మీద కేసు చేసి తప్ప వాని మీద నేను ఒక పిటిషన్ ఇచ్చి దాదాపు రెండు నెలలు అవుతుంది. మరి పోలీసు వాళ్ళు వీనికి కొమ్ము కాస్తున్నట్లా, వీళ్లకు జీతం చేస్తున్నట్లా, మరి ఎమ్మెల్యే ప్రోద్బలం ఉందా అని సందర్భంగా పోలీసు వారిని నేను ప్రశ్నిస్తున్నా. ప్రజాస్వామ్యంలో చట్టం అనేది అందరికీ ఒకే రకంగా ఉంటుంది. మరి ఒకడు ప్రతిపక్షంలో ఉంటే మాట్లాడకూడదని, లేకపోతే గెలిచిన వాడు ఏం తిట్టినా నడుస్తుంది అనేది రాజ్యాంగంలో ఎక్కడైనా రాసి ఉంటే మేము తప్పకుండా దానికి బైండ్ ఓవర్ అవుతాం. ఖబర్దార్ మేఘారెడ్డి, నీవు నీ చెంచాగాళ్ళు మమ్మల్ని బెదిరిస్తే బెదిరిపోం, మేము తప్పకుండా ఉద్యమిస్తాం. ఇవాళ గ్రామంలో అందరు పెద్ద మనుషులు అంబటి రమేష్ను పిలవడం జరిగింది. ఇది ఊర్లో సంస్కృతి మంచిది కాదు, నీవు వచ్చి ఇక్కడ దేవాలయం దగ్గర మాట్లాడంటే నీ క్యాంప్ ఆఫీస్లో కూర్చొని సార్ వాడు నీవు రాండిరా లంజా కొడుకుల్లారా, క్యాంప్ ఆఫీస్కి వస్తే చూసుకుంటాం బీఆర్ఎస్ నా కొడుకుల్లారా అని చెప్పి వాడు స్పీకర్ ఫోన్లో మాట్లాడడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవాళ క్యాంప్ ఆఫీస్కి వచ్చి చేరుకున్నాం బిడ్డ. ఇవాళ నీవు వాని మీద చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా వేలాది మందితో నా బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, మా కుటుంబ సభ్యులతో సహా నీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నీ ఇంటిని ముట్టనిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా పోలీసు వారు కూడా మరి ధర్మం న్యాయం కాపాడాల్సిన వాళ్ళు మీరు మీరు ఒక పక్షాన ఉండరాదు. మీరు కేవలం న్యాయం ఏందో ధర్మం ఏందో మీరు విచారణ చేయండి. తప్పకుండా ఎవరు తప్పులు చేస్తే వాళ్ళ మీద కేసులు చేయాలి తప్ప మీరు కొమ్ముగాయద్దు. మీరు ఎమ్మెల్యే అంటే ఏదో రాష్ట్రపతి లేకపోతే సుప్రీంకోర్టు జడ్జో కాదు. మరి ఎవరికైనా ఒకటే న్యాయం భారతదేశంలో. ఎమ్మెల్యే తప్పు చేసినా పాలేరు తప్పు చేసినా ఒకటే శిక్ష ఉంటుంది. కనుక దీని మీద స్పందించాలని గౌరవ ఎస్పీ గారికి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.